హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల బేకరీ రెసిపీస్ చూపిస్తున్నానండి. అవి కూడా పిల్లలకి ఎంతో ఇష్టమైన కేక్ చూపిస్తున్నాను, అలాగే పిజ్జా రెసిపీ చూపిస్తున్నానండి. బయట కొనే పని లేకుండా హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కాబట్టి గోధుమ పిండితో చేసుకుంటామండి, ఇది మైదా పిండి కూడా వాడము. హెల్తీగా చేసుకునే రెసిపీని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఈ రెండు రెసిపీస్ కూడా పిల్లలకి ఎంతో ఇష్టం కదా, కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఇక్కడ ముందు పిజ్జా బేస్ చేస్తున్నాం అనమాట. బయట కొనకుండా ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో. దానికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండికి రెండు అవుతాయండి పిజ్జాలు. మీరు ఒకటిన్నర కప్పు తీసుకుంటే మూడు అవుతాయి. హాఫ్ కప్పుకి ఒక పిజ్జా బేస్ అవుతుందన్నమాట. ముందుగా ఒక టీ స్పూన్ పంచదార వేసుకోవాలి. అలాగే half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి నెయ్యి తీసుకోవాలండి. మీరు నెయ్యి కాకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. బటర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ నెయ్యితోనే చేస్తున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి. నెయ్యి అంతా పిండికి బాగా పట్టించాలి. ఇలా పట్టించాక నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక పావు కప్పు పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు పెరుగు తీసుకోవాలి. తీసుకొని పెరుగును కూడా పిండి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ పెరుగు ఈ నెయ్యి అంతా పిండికి బాగా పట్టినాక మాత్రమే వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని చపాతీ కంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. చూడండి, ఇలా నేను కంప్లీట్గా తడిపినాక చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా ఉండదు, అలానే మరి సాఫ్ట్గా ఉండదు. ఇలా తడుపుకున్న పిండిని ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు దీంట్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మీకు పిండి చూపిస్తున్నాను చూడండి. ఇలా మధ్యలో బబుల్స్ లాగా ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా రావాలి పిండి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా మనం ఎంత నీట్ చేసుకుంటే మనకు పిజ్జా బేస్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. బాగా నీట్ చేసుకున్నాక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి. మనకి ఇక్కడ రెండు పిజ్జాలు అవుతాయి కాబట్టి రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒకవేళ మీకు మూడు అయ్యేటట్టుంటే మూడు చేసుకోవాలి. కానీ ఒక కప్పు పిండికి అరకప్పు పిండికి ఒక ఒకటి అవుతుందండి బేస్. ఒక కప్పు పిండికి రెండు మాత్రమే అవుతాయి. ఒకటి దాంట్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి నేను ఆల్రెడీ పిజ్జా బేస్ ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను. దీనిపైన పొడిపిండి చల్లుకొని చపాతీలాగా తాల్చుకోవాలి. మరీ సన్నగా తాల్చొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. ఇక్కడ మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది, మరీ సన్నగా తాల్చుకోవద్దు. అలాగే మీరు ఏ ప్లేట్లో చేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్కి సరిపడా మాత్రమే చేసుకోవాలి. చూడండి, మరీ సన్నగా ఉండొద్దు, మరీ మందంగా ఉండొద్దు. ఒకవేళ మీరు మైదా పిండితో కనుక చేసినట్టయితే కొంచెం మందంగానే ఉండాలి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం మందంగా కంటే కూడా ఇంకొంచెం తక్కువగా ఉండాలన్నమాట. మైదా పిండితో చేసినంత మందంగా ఉండొద్దు. మీరు ఏ ప్లేట్లో చేసుకుంటారో ఆ ప్లే ప్లేట్కి కూడా బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. నేను రెండు ప్లేట్లకి నెయ్యి అప్లై చేసేసుకున్నానండి. నెయ్యి అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం తాల్చుకున్న దీన్ని కరెక్ట్గా ఈవెన్గా ఇలా ప్లేట్లోకి సెట్ చేసుకోవాలి. కార్నర్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫోక్ స్పూన్తో హోల్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకు ఇది పొంగకుండా అలాగే మనం పెట్టినవన్నీ కూడా లోపల వరకు వెళ్తాయి. పిజ్జా అనేది పర్ఫెక్ట్గా కాలుతుందనమాట, బేక్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మైనీస్ వేస్తున్నానండి. ముందుగా మైనీస్ అనేది మనకి ఎక్కడ కిరాణా షాపులలో అయినా కూడా దొరుకుతుంది. నేను ఇక్కడ ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను కాబట్టి మైనీస్ ఒకటి అలాగే చీజ్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మైనీస్ తర్వాత రెడ్ చిల్లీ సాస్. ఈ సాస్ అనేది కామన్ కదండి, ఎవరింట్లో అయినా ఉంటుంది కదా. ఈ సాసు మైనీస్ కలిపి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం టమాటో సాస్ కూడా వేసుకొని, మీ పిజ్జా సాస్ అనేది అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కదా, అందుకని నేను ఈ రెండింటితో ఈ విధంగా స్ప్రెడ్ చేసి చూపిస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేశాక దీన్ని ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాల పాటు పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పది నిమిషాల తర్వాత బయటకు తీస్తే మనకి బేస్ అనేది కొంచెం స్టిఫ్గా అవుతుంది. బేక్ అవ్వడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే క్రిస్పీగా వస్తుంది, సాఫ్ట్గా ఉండకుండా కొంచెం క్రిస్పీగా ఉంటుంది. అందుకని ఇలా పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన కొంచెం మిక్స్డ్ హర్బ్స్ వేసుకోవాలండి. మిక్స్డ్ హర్బ్స్ లేకపోతే స్కిప్ చేయండి. మామూలుగా ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఉంటే మాత్రం వేసుకోండి. వేసుకుంటే దాంతో కూడా టేస్ట్ ఉంటుంది పిజ్జా అనేది. అలాగే కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అంటే ఏం లేదండి, ఎండుమిరపకాయలను కొంచెం గ్రైండ్ చేస్తే మనకు చిల్లీ ఫ్లేక్స్ అనేది రెడీ అయిపోతాయి. తర్వాత నేను ఇక్కడ పిజ్జా చీజ్ తీసుకొచ్చానండి. ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. చీజ్తోనే మెయిన్ ఈ పిజ్జా అనేది కాబట్టి పిజ్జా చీజ్ తీసుకొచ్చి దాన్ని వేసుకున్నాను. నెక్స్ట్ మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మెయిన్గా క్యాప్సికమ్, టమాటో, ఆనియన్స్ అనమాట. ముందుగా క్యాప్సికమ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే నెక్స్ట్ టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి టమాటాని. నెక్స్ట్ దీనిపైన ఆనియన్స్ పెట్టుకోవాలి. మీకు నచ్చినవి పెట్టుకోవచ్చు. ఇందులో స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చండి. పన్నీర్తో కూడా చేశాను నేను, ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీకు కావాలంటే చూడండి. అలాగే నెక్స్ట్ మీరు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, తర్వాత మిక్స్డ్ హర్బ్స్ వేస్తున్నాను. ఇవి వేసాక ఫైనల్గా మళ్ళీ చీజ్ వేసుకోవాలి పైనుంచి. ఇలా చీజ్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మెయిన్గా అంటే చీజేనండి, చీజ్ ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు పిజ్జాని ఇంట్లోనే. కానీ బయట కొనే దానికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కార్నర్కి ఇలా నెయ్యి కానీ అలాగే బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోండి.
వేసుకుంటే మనకి ఇప్పుడు పిజ్జా అనేది బేస్ రెడీ అయిపోయిందండి. దీన్ని బేక్ చేసుకోవడం కోసం మనము కేక్ని ఎలా బేక్ చేసుకుంటామో అలానే బేక్ చేసుకోవాలండి. ముందుగా బగోని పెట్టేసుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని ప్రీ హీట్ కానిచ్చాను. ప్రీ హీట్ అయ్యాక ఇప్పుడు ఈ పిజ్జా బేస్ పెట్టేసుకోవాలి. ప్లేట్ని పెట్టుకొని ఇలా మధ్యలోకి పెట్టుకున్నాక మూత పెట్టేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇరవై నిమిషాల తర్వాత ఖచ్చితంగా ఒకసారి చూడాలి. ఒకవేళ కాలేదు అంటే ఇంకొక ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్కి చూడండి పిజ్జా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఇలా అయ్యింది, కలర్ మారింది అంటే మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దాని నుంచి తీసేసి వేడి వేడిగా ఉన్నప్పుడే మనము దీన్ని కట్ చేసుకొని తినేసేయచ్చు. చాలా బాగుంది అసలు టేస్ట్ అయితే, బయట కొనే పనే ఉండదండి, ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా సాస్తో తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తినే ఈ పిజ్జాని ఇంట్లోనే గోధుమ పిండితో ఇలా హెల్తీగా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది కదా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలా అని ఉంది. ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టండి, కడుపు నిండుగా తింటారు. చూసారు కదా, గోధుమ పిండితో హెల్తీగా చేసుకునే బేకరీ స్టైల్ పిజ్జాని డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కేక్ అండి. కేక్ ఇది మనకు వారం రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ కేక్ని డెఫినెట్గా ట్రై చేసి పెట్టండి, చాలా సింపుల్గా అయిపోతుంది. లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఇది కేక్ని ఎగ్స్తో చేస్తున్నానండి. మనం స్టోర్ చేసుకోవాలంటే ఇలా ఎగ్స్తోనే చేయాలి కాబట్టి ఎగ్స్తో చేస్తున్నాను. మీకు ఎగ్ లేకుండా కేక్ కావాలంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి, కావాలంటే చూడండి. నేను ఇక్కడ మూడు ఎగ్స్ని యూస్ చేస్తున్నాను. ఈ ముందుగా రెండు మాత్రం వేసుకొని బీట్ చేసుకుంటున్నాను. నేను ఇలా బీటర్తో బీట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. నేను బీటర్తో బీట్ చేస్తున్నాను కాబట్టి ముందుగా రెండు వేసుకున్నాను. తర్వాత కొంచెం బీట్ చేసుకున్నాక ఇంకొక ఎగ్ని కూడా యాడ్ చేస్తాను. టోటల్గా మూడు ఎగ్స్ వేసుకుంటున్నాను అనమాట. చూడండి ఇలా ఇప్పుడు ఇంకొక ఎగ్గును కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకేసారి కూడా మూడు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తర్వాత వేద్దామని రెండు ముందుగా వేసుకొని ఇలా బీట్ చేసుకున్నాను. బాగా బీట్ చేసుకోవాలన్నమాట. లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, ఇలా వైట్ కలర్లోకి వస్తుంది. అలా వచ్చే వరకు బీట్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి అరకప్పు పంచదార వేసుకోవాలి. అలాగే పంచదార వేసుకున్నాక అదే కప్పుతో దాంట్లో సగం వరకు ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ అండి, ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను చూపించిన కరెక్ట్ మెజర్మెంట్తో వేసారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాగే ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. మీరు మిక్సీలో వేసుకున్నట్టయితే అన్నీ ఒకేసారి వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. అలా అయినా ఈజీగా వస్తుంది. నేను బీటర్తో బీట్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా వైట్ కలర్లోకి రావాలండి. అలా వచ్చే వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనము పిండిని యాడ్ చేసుకోవాలి. ఇంకొకటి నేను ఇక్కడ మైదా పిండితో చేస్తున్నానండి, గోధుమ పిండి వాడట్లేదు. హెల్దీగా అయితే గోధుమ పిండితో చేసుకోవచ్చు, కానీ మనకు స్టోర్ ఉండాలంటే మైదా పిండితో అయితేనే స్టోర్ ఉంటాయి. మనం బయట కప్ కేక్స్ అని పిల్లలు కొనుక్కుంటారు కదా, అలా రావాలి అంటే మైదా పిండితోనే యాడ్ చేసుకోవాలి. చాక్లెట్ కేక్ కాబట్టి నేను ఇక్కడ మూడు టీ స్పూన్ల కోకో పౌడర్ వేసుకుంటున్నాను. గోధుమ మైదా పిండిని మాత్రం గట్టిగా ప్రెస్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక మళ్ళీ బీట్ చేసుకోవాలి. పిండి అంతా అందులో కలిసేలాగా కొంచెం జాగ్రత్తగా ఇలా బీట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లో పిండి వేసుకొని బీటర్తో కానీ స్పూన్తో కానీ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి ఇలా గట్టిగా అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సిన బ్యాటర్ వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి ఇలా థిక్గా అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి పాలు కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దండి ఒకేసారి, మరీ లూజ్గా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నాక నాకైతే ఇక్కడ పావు కప్పు కంటే కూడా తక్కువే పట్టాయి పాలు. ఇలా బీట్ చేసుకున్నాక నెక్స్ట్ ప్యాచ్లతో కలుపుకొని మన కన్సిస్టెన్సీని కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా ఉంటే ఇంక కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు, అందుకే పాలు మాత్రం చూసుకుంటూ వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. ఇలా బ్యాటర్ అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ కేక్ బౌల్కి ముందుగానే ఆయిల్ అప్లై చేసి అలాగే పిండిని డస్టింగ్ చేసుకున్నాను. దాంట్లోకి కేక్ బ్యాటర్ని వేసుకుంటున్నాను. ఇలా మొత్తం బ్యాటర్ని మధ్యలోకి వేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మీరు కావాలంటే దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. మనకు బయట షాప్లో చిన్న చిన్న కప్పులో దొరుకుతాయి కదా, అది సేమ్ టేస్ట్ రావాలంటే ఇలా నేను చూపించినట్టు చేశారంటే పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తాయి, చాలా బాగుంటాయి కూడా టేస్ట్. అలాగే వారం రోజులైనా అసలు పాడవవు. బేక్ చేసుకోవడానికి ముందుగానే నేను పది నిమిషాల ముందు ఒక బగోనిని ఇలా వేడి చేసుకున్నాను. దాంట్లోకి కేక్ బ్యాటర్ పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలోకి పెట్టుకోవాలండి, సైడ్లు తగలకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలోకి పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్తో చేయడం వల్ల కేక్ అనేది పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ముప్పై ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ ఇరవై ఐదు నిమిషాలకు చూశాను, బేక్ అవ్వలేదు కాబట్టి ఇంకొక పది నిమిషాలు ఉంచుకొని ముప్పై ఐదు నిమిషాలకి చూపిస్తున్నాను. కేక్ అనేది మనకు పర్ఫెక్ట్గా బేక్ అయింది. ఎక్కడ తడి అనేది అంటుకోకుండా ఉంది అంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెను పక్కకు దింపుకోవాలి. ఇలా దింపుకున్న గిన్నెను కంప్లీట్గా చల్లారనివ్వాలి. బేక్ చేసుకునేటప్పుడు మనము హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు బేక్ చేసుకొని తర్వాత లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. దీన్ని చాక్తో ఇలా సైడ్లు ఈ విధంగా చేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని డిమోల్డ్ చేసుకుంటే దానంతట అదే ఈజీగా వచ్చేస్తుందండి కేకు. ఇలా కంప్లీట్గా చల్లారినాక మాత్రం చేస్తేనే కేక్ వస్తుంది. మీరు వేడిగా ఉన్నప్పుడు తీస్తే మాత్రం కేక్ రాదు పర్ఫెక్ట్గా. చూడండి ఎంత బాగా పొంగిందో కేక్, ఎంత ఫ్లఫీగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ముందుగా ఇక్కడ నాలుగు భాగాలుగా కట్ చేస్తున్నాను కేకును.
మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా స్పాంజీగా వచ్చిందో. ఇలా నేను చూపించిన మెజర్మెంట్తో చేశారంటే మీరు ఎంత పెద్ద కేక్నైనా ఈజీగా చేయగలుగుతారండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, స్పాంజీ లాగా వచ్చింది కదా, బయట కొన్నట్టే ఉంది కదా చూస్తుంటే. ఇప్పుడు దీన్ని మీరు ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా నేను వీడియోలో చూపించినట్టు పీసెస్గా కట్ చేసుకోండి. ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవాలంటే చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకుంటే పిల్లలకు రోజు ఒక ముక్కిచ్చినా చాలా బాగుంటుంది. వీటిని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోని అవసరం లేదండి, బయట పెట్టినా కూడా అస్సలు పాడవదు. ఫైవ్ సిక్స్ డేస్ వరకు అదే ఫ్రెష్నెస్తో ఉంటాయి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, బయట కొనే పని లేకుండా హెల్తీగా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.